నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నాలుగవ డివిజన్లో నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. మిద్దె రవి, బత్తిన శివ, రమణయ్య, మిద్దె రాజేష్ మిత్ర బృందం వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారందరికీ డాక్టర్ పొంగూరు నారాయణ సాదరంగా ఆహ్వానించారు. పార్టీ కండువా కప్పి అభినందించారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, గౌరవం ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ముందుగా రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు టీడీపీ ముఖ్య నేతలతో కలిసి డివిజన్కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. చేరికల కార్యక్రమంలో భారీగా సన్మానించి బాణసంచ కాల్చి సంబరాలు చేశారు.
జరుగుతున్న పరిపాలన అరాచక పరిపాలన. నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అరాచకం అరాచకం, ప్రజాస్వామ్యం లేదు. మన భారతదేశం డెమోక్రసీ అంటే ప్రజల చేత ఎన్నుకొనబడిన నాయకులు పరిపాలన చేయాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజల చేత నాయకులు ఎన్నుకోబడతారు. డబ్బులే కావాలంటే నాకు భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఒక రాష్ట్రంలో కాదు. ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. యాభై వేల మంది ఎంప్లాయీస్ డైరెక్ట్గాను, యాభై వేల మంది ఎంప్లాయీస్ ఇండైరెక్ట్గా లక్ష కుటుంబాలు ఈరోజు నారాయణ కుటుంబం నారాయణ ఆర్గనైజేషన్లో బతుకుతున్నాయి. డబ్బులంటే అవి చేసుకుంటే వస్తాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయనకి ఈ దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా వేల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి. డబ్బులు కావాలంటే అది బెటర్, ఇది అవసరం లే. కానీ డబ్బులు అనేది ఒక లిమిట్, ఆ తర్వాత అవసరం ఉండదు. ప్రజాసేవ చేయటానికే మేము ఇద్దరం వచ్చాం. ఆయన రావటం కూడా మన అదృష్టం. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎమ్మెల్యేకి ఎంపీకి ఇద్దరికి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి. మన నెల్లూరుని ఖచ్చితంగా భారతదేశంలో the best మోడల్గా తయారు చేసి చూపిస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, ఫస్ట్ దోమలు లేని నగరంగా చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you.
తయారు చేసి యువతని ముందు తీసుకొచ్చినటువంటి నా తమ్ముడు రవి గారికి, వారి ఆధ్వర్యంలో జరుగుతున్న దానికి మహేష్, రామయ్య గారు, బాలాజీ, మిగతా అందరి మిత్రులు కూడా మీ అందరూ అభినందిస్తూ, ఇంకోసారి మా తమ్ముడు రవి గారిని నేను హృదయపూర్వక అభినందిస్తూ అతను ఫ్యూచర్ రాజకీయాల్లో చాలా పైకి వస్తాడని కూడా నేను తెలియజేస్తున్నాను. ఒకటే చెప్పా, విజయసాయి రెడ్డి గారు ఇక్కడ ఉండే అన్ని దోచేశారు, మీ మంత్రులు ఏమి లేవు, ఉండేది ఒక నరసింహస్వామి కొండ ఒకటే ఉంది, ఆ కొండ జోలుకు పోతే సర్వనాశనం అయిపోతారని చెప్పి చెప్పడం జరిగింది. ఏ కొండలు లేవు విశాఖపట్నంలో, దోచుకున్న లేవు. నెంబర్ టూ దొంగ, ఒక అభివృద్ధి, ఒక నిజాయితీ పరుడికి ఒక నెంబర్ టూ దొంగకి పోటీ. దీంట్లో ఎవరు గెలుస్తారండి?
నారాయణ గారు లక్ష ఓట్లతో గెలవాలి. ఎన్ని ఓట్లు? ఐదు ఐదు లక్ష.